Welcome to Royal News. నంద్యాల జిల్లా మొబైల్ ఫోన్ల రికవరీ మేళా నిర్వహించిన పోలీసులు. నంద్యాలలో 2.43 కోట్ల రూపాయలు విలువైన 1066 సెల్ ఫోన్లు రికవరీ మేళాను పోలీసులు నిర్వహించారు. మొబైల్ ఫోన్ల రికవరీ మేళాలో బాధితులకు ఫోన్లను ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా అందజేశారు. మొబైల్ ఫోన్ల రికవరీలో అగ్రస్థానంలో నంద్యాల జిల్లా ఉందని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మీడియాకు తెలిపారు. పలు రాష్ట్రాలకు సంబంధించిన బాధితులకు సెల్ ఫోన్లను అందించడం జరిగిందని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు.
వెంకటరాముడు డోన్ రూరల్ పరిధిలో.
ఈరోజు మన నంద్యాల జిల్లాలో మన సీఎం గారు, డీజీపీ గారు మనకు ఆదేశం పైన ఒక మొబైల్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. దాంట్లో ఈ రోజు చేసిన పనిలో 1066 mobiles recover చేసి, దానికి కాస్టింగ్ అంటే 2 crores 43 lakhs వరకు కాస్టింగ్. వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే ప్రాంతం నుంచి మన టీమ్స్ అక్కడ వెళ్ళి రికవర్ చేసి ఈరోజు వాళ్ళ కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే హై రాస్తే మన వాళ్ళు ఒక డీటెయిల్డ్ ఫామ్ ఇస్తారు. ఎవరైనా మొబైల్ పోతే దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన team, special team, cyber cell CI వాళ్ళు దానికి రికవరీ చేస్తున్నారు. ఇది మన చేసిన ఇప్పుడు వరకు మన 2426, 2426 mobile recovery చేసాము. ఇంకా ఈరోజు 1066, ఇంకా కూడా పెండింగ్ ఉన్నాయి. అది కూడా మనం రికవరీ చేస్తే కన్జ్యూమర్స్కి తొందరగా ఇస్తాము.